google ఒక ఇన్నోవేటివ్ కంపెనీ అయితే మాది ఒక ఇన్నోవేటివ్ ప్రభుత్వం అన్నారు C M Revanth Reddy. Google and Hyderabad city పాత స్నేహితులు అని చెప్పారు. విద్య, భద్రత, మ్యాప్స్, ట్రాఫిక్, ఆరోగ్యం ఇలా అనేక రంగాలలో google తో కలిసి తాము పనిచేస్తున్నామన్నారు. రెండు వేల ఏడులో కాంగ్రెస్ హయాంలోనే హైదరాబాద్ లో google తన మొదటి కార్యాలయం ఏర్పాటు చేసిందని, ప్రస్తుతం ఏడు వేల మంది ఉద్యోగులు ఉన్నారని చెప్పుకొచ్చారు. google సేఫ్టీ ఇంజినీరింగ్ సెంటర్ జిఎస్ఈసిని సీఎం revanthreddy ప్రారంభించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థలు ఉత్తమ పెట్టుబడి అనుకూల రాష్ట్రం కోసం సెర్చ్ చేస్తే google సెర్చ్ లో మొదటి లింక్ హైదరాబాద్ అని వస్తుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. దీన్ని తాము telanganarising అని పిలుస్తామని, రెండు వేల ముప్పై ఐదు నాటికి telangana ను వన్ ట్రిలియన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నామని చెప్పారు. google ప్రారంభించినప్పటి నుంచి ప్రపంచం మారిపోయిందని, మన జీవితాలు పూర్తిగా డిజిటల్ మయమయ్యాయని సీఎం చెప్పారు. గోప్యత, భద్రత గురించి ఆందోళన చెందుతున్నామని, అధునాతన సైబర్ సెక్యూరిటీస్ భద్రతా పరిష్కారాల కోసం google సైబర్ సెక్యూరిటీ హబ్ ను ఏర్పాటు చేయడం బాగుందన్నారు. ఇది నైపుణ్యాభివృద్ధి, ఉపాధి కల్పనతో పాటు దేశ సైబర్ భద్రతా సామర్థ్యాన్ని సైతం పెంచుతుందని చెప్పారు సీఎం revanthreddy. చెడు చేయవద్దని google సంస్థ సిద్ధాంతాన్ని తాను ఇష్టపడుతున్నానని, తమ ప్రభుత్వం కూడా మంచిని మాత్రమే చేస్తుందన్నారు. google ఆఫీస్ పక్కనే రెండున్నర ఎకరాల్లో స్వయం సహాయక సంఘాల మహిళల కోసం స్టాల్స్ ఏర్పాటు చేశామన్నారు. దీనికి google మద్దతు కావాలని కోరారు. telanganarising కు బ్రాండ్ అంబాసిడర్లుగా కావాలని కోరుకుంటున్నామన్నారు. విద్యార్థుల్లో నైపుణ్యాల పెంపు కోసం ఆనంద్ మహీంద్రా నేతృత్వంలో యంగ్ india స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. google లాగానే ప్రభుత్వంలో భాగస్వామ్యులైన మహిళలు, యువత, రైతులు, పిల్లలకు ఉన్నతమైన జీవన ప్రమాణాలు కల్పించాలని తాను కోరుకుంటున్నామన్నారు. google telangana ప్రభుత్వం కలిసి గొప్ప ప్రమాణాలను సృష్టిద్దామని పిలుపు ఇచ్చారు ముఖ్యమంత్రి revanthreddy.